Audio Jungle.
అదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటి
హైదరాబాద్లో శని ఆదివారాలు వస్తే హైడ్రా ఏం చేస్తుందో అని ప్రజలు భయపడుతున్నారు. శనివారం నాడు ఉదయం కూకట్పల్లి నల్ల చెరువు, అటు అమీన్పూర్ ప్రాంతాల్లో పలు కట్టడాలను కూల్చేశారు హైడ్రా అధికారులు. ఇంకా కూల్చివేతలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా హైడ్రా అధికారులు కీలక వ్యాఖ్యలు చేశారు. కూకట్పల్లి, అమీన్పూర్ ప్రాంతాల్లో అక్రమ కట్టడాలను నేలమట్టం చేసినట్టు వెల్లడించారు. పెద్దలకు నోటీసులు ఇచ్చి టైం ఇస్తున్న హైడ్రా అధికారుల పేదల పట్ల మాత్రం కనికరం లేకుండా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వ్యక్తం అవుతున్నాయి. తమకు కనీసం ఖాళీ చేసే టైం ఇవ్వకుండా ఆస్తితో పాటు అందులో ఉన్న వస్తువులను సైతం నాశనం చేస్తున్నారని వారు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. విలువైన సామాన్లు సైతం బయటకు తీసుకోకుండా అసలు ఏమాత్రం సమయం ఇవ్వకుండా కూల్చివేస్తున్నారని బాధితులు ఆందోళన వ్యక్తం చేశారు.
అదేమొద్దు, మమ్మల్ని ఇట్లా తగలబెట్టేయండి. ఒక రోజు ఎప్పటికైనా సచ్చేదే, ఎప్పటికైనా సచ్చేదే. ఒక రోజు ఇట్లా తగలబెట్టేయండి నన్ను. ఈ కొట్లాటలు, ఈ కొట్టలు ఇవన్నీ చేయకండి. ఒక రోజు తగలబెట్టేయండి. ప్రాణం మీద నాకు ఆశ లేదు, ఎప్పటికైనా సచ్చేదే. ఇంకేం చూస్తాము, ఇంకేం చూస్తాము? నా సామాన్ పోయే వరకు నేను నా కొడుకు ప్రతి కష్టం. నా సామాన్లు పోయినాక కూలగొట్టుకుని కూలగొట్టుకోండి, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోతాయి, మా సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. సామాన్లు పోయే వరకు నేను కూలగొట్టండి. నా సామాన్లు నాకు కావాలి. నా కొడుకుది ప్రతిదీ కష్టము. ఈ ప్లేస్ అంటే నాది కాదు, నాది కాదు, ప్లేస్ నాది కాదు. నా కొడుకు రెంట్ తీసుకున్నాడు. సామాన్లు పోయినాక మీ ఇష్టం, ఏమైనా చేసుకోండి. నా కొడుకు అయితే అదృష్టం గుంజుకోలేదు. ఇంత అన్యాయమా రేవంత్, నీ ప్రభుత్వం ఇంత అన్యాయమా? మేము కూడా ఓటేసినాం నాయన, నువ్వు ఉండాలే బాగుంటది అనుకున్నాం, కానీ ఇంత అన్యాయమా నాయన? నా కొడుకు తప్పు కాదు, మీరు ఉండొచ్చు, కానీ టైం ఇవ్వండి. ఓనర్స్ తప్ప, నా కొడుకు రూపాయి రూపాయి పెట్టింది నా కొడుకు తప్ప. నీది న్యాయమా చెప్పు? అవును, రెంటుకున్న వాళ్ళకు టైం ఇయ్యా, సొంతం కట్టుకున్న వాళ్ళకు టైం ఇయ్యకు. రెంటుకున్నాం కదా మేము, మాకేం తెలుసు ఇది ఇది దీంట్లో ఉంది అని మాకేం తెలుసు? అమాయకుడు నా కొడుకు రూపాయి రూపాయి కష్టపడ్డాడు. నా కోడలు ప్రెగ్నెంట్ ఉంది. ఒక్క రెండేళ్ళు టైం అడుగుతున్నాం, ఐదేళ్లకు ఇప్పుడు నీళ్ళు పోసుకుందయ్యా నా కోడలు. నీ కొడుకు తెలుసు అన్న వంశం అంటే ఏంటి అనేది, పిల్లలు అంటే ఏంటి అనేది. మేము ఎంత కష్టప
కొడుకని నా బూతులు మాట్లాడేంత సేపటి నుంచి ఇప్పుడు వస్తున్నాయిరా. ఒక్కటి పనికి రాకుండా చేశారు తెలుసా. నాకు అసలు బూతులే రాకుండా ఉన్నాయి. ఇప్పుడు ప్రెగ్నెంట్ టైం ఇచ్చి
కనీసము అవి సామానన్నా పనికి వస్తుంది కదా, సామాన్ కోసం అన్న దండలాడుతున్నాం కదా.
ఒక ప్రెగ్నెంట్ మీరు ఏం కాపాడతారు? మీరు ఏం రాష్ట్రం మీది? ఆ కాపాడడం కోసం చేస్తున్నానని అంటున్నారు. ఇది నా ప్రభుత్వమేనా మీది?
ఏంటి ప్రజలంతా ప్రజల క్షేమం కోరేటోళ్ళు ఇట్లనా?
కొడుకని నా ఆర్డర్ చేస్తాడు, కాంగ్రెస్ రావాలి కాంగ్రెస్ రావాలని మరీ మరీ పోరాడాడు సార్ తెలుసా. ఇప్పుడు తనే స్వయంగా తన నోటి నుంచి అన్నాని నా నోటి నుంచి అన్నందుకు నాకు మాట్లాడడానికి కూడా నా మాటలు లేవన్నా తిడుతున్నాడు తెలుసా సార్.
వద్దు నాన్న, ఏ మీడియా వద్దు, ఏమొద్దు పద.
ఎంత బాధ వేస్తుంది తెలుసా. తనకు ఒక ఉపాధే కదా, కాంగ్రెస్ కార్యకర్త అన్ని పనులు వదిలిపెట్టుకొని పోయేవాడు తెలుసా. నాకు చెప్పేవాడు కాంగ్రెస్ వస్తే అది వస్తుంది అన్న, ఇది వస్తుంది అన్న, ఇదా జరిగింది.
వద్దు నాయన, ఎవ్వరు చెప్పినా ఏం చెప్పినా వద్దు పద.
సార్, ఒక ప్రాణాలు పోయినాక ప్రాణాలు వస్తాయా సార్? ఏమైనా చేసుకొని తప్పితే వాళ్ళకి ఎవరు సార్ గతి? కానీ రూపాయి రూపాయి కష్టపడి క్యాటరింగ్ పెట్టుకొని ఇక్కడ బతుకుతుంటే వేరే రెంటెడ్ దాంట్లోకి వెళ్ళి ఇక్కడ షిఫ్ట్ చేస్తే ఇంతవరకు ఈ ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఓనర్లకు ఇంటిమేషన్ ఇస్తే ఇక్కడ ఇంటిమేషన్ ఎవరికి తెలియకుండా వచ్చి ధనాదాన్ని ఉదయం కూలగొడితే సామాన్లన్నీ ఎన్ని నోటీస్ ఏం తెలియదు సార్.
వాళ్ళు టైం పాస్ తీసుకొని జీతాలు తీసుకొని టైం పాస్ చేస్తారు. ఓనర్ ఓనర్ మీకు ఏం చెప్పిండు? ఒక్క నోటీస్ ఇవ్వలేరా?
అదే కదా.
ఒక్క నోటీస్.
లంజ కొడుకు నువ్వులు పెట్టు, తర్పణం పెట్టు. ఒక రోజు ప్రాణం బిడ్డ బిడ్డ ఎంగేజ్మెంట్ వదలాలంటే అంత బాధ అయింది. వీళ్ళ జీవితాలు పోతే ఎంత బాధ అయింది. ఒక్క రోజు ఎంగేజ్మెంట్ కి బిడ్డ.
సచినోడు సామాన్లు కూడా తీయని.